Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం వెల్లుల్లి గురించి తెలుసుకుందాం. కొందరికి శరీరంలో పోషకాలు లేకపోవడం వల్ల లేదా కొన్ని ఇతర కారణాల వల్ల ఎముకలు బలహీనపడుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు తక్కువ సమయం పాటు వెల్లుల్లితో చేసిన ఆహారాలను ఎక్కువగా తింటే చాలా మంచిది. వెల్లుల్లి ప్రపంచంలోని వివిధ వంటకాల్లో విస్తృతంగా ఉపయోగించే పదార్థం. శరీరంలోని రక్తపోటును సమతుల్యంగా ఉంచేందుకు వెల్లుల్లి రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. గుండె జబ్బులను నివారించడం నుండి క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడం వరకు వెల్లుల్లి అధిక రక్తపోటు ఉన్న వారిలో రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఎందుకంటే ఇది రక్తపోటుపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిని మెరుగుపరుస్తుంది. మన శరీరంలో ఎల్లప్పుడూ ఎక్కువ మంచి కొలెస్ట్రాల్ మరియు తక్కువ చెడు కొలెస్ట్రాల్ ఉండాలి. శరీరంలోని కణాల పనితీరుకు కొలెస్ట్రాల్ చాలా అవసరం. కాలేయం శరీరానికి అవసరమైన కొలెస్ట్రాల్ను తయారు చేస్తుంది. మనం తినే ఆహారం నుంచి కూడా కొలెస్ట్రాల్ వస్తుంది. రెండు రకాల కొలెస్ట్రాల్ ఉన్నాయి. మంచి కొలెస్ట్రాల్ HDL మరియు చెడు కొలెస్ట్రాల్ LDL. ఆహారంలో చేర్చబడిన వెల్లుల్లి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడం మరియు మంచి కొలెస్ట్రాల్ను పెంచడం ద్వారా కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. వెల్లుల్లిని జోడించేటప్పుడు ధూమపానానికి దూరంగా ఉండటం, బరువు తగ్గడం మరియు మీ ఆహారంలో ఎక్కువ ఒమేగా-3 తీసుకోవడం ద్వారా మంచి కొలెస్ట్రాల్ను పెంచుకోవచ్చు. వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్న సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి మరియు ఆర్థరైటిస్ వంటి సమస్యల నుండి బయటపడటానికి సహాయపడతాయి. మనస్సును ప్రశాంతపరుస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. వెల్లుల్లి వేగంగా నాశనం కాకుండా కణాలు రక్షించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. జ్ఞాపకశక్తి ఉన్న అన్ని జీవులు ఎక్కువ కాలం జీవిస్తాయి. కాబట్టి మీ జ్ఞాపకశక్తి చెక్కు చెదరకుండా ఉండడానికి మీ ఆహారంలో వెల్లుల్లిని ఎక్కువగా తీసుకోవాలి. వృద్ధులలో జ్ఞాపకశక్తిని మెరుగుపరచడానికి వెల్లుల్లిని కొన్ని వంటకాలలో మనం తప్పకుండా ఉపయోగించాలి. వెల్లుల్లిని క్యాన్సర్ నిరోధక ఆహారంగా పరిగణిస్తారు. వెల్లుల్లి అధిక వినియోగం అన్నవాహిక, కడుపు మరియు పెద్ద ప్రేగు క్యాన్సర్ వంటి క్యాన్సర్లను అభివృద్ధి చేసే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో వెల్లుల్లి పాత్ర గొప్పది. ఇందులో ఉండే అలిసిన్ బ్యాక్టీరియా మరియు ఇన్ఫెక్షన్ను చంపదు. వెల్లుల్లిలో రోగనిరోధక వ్యవస్థను పెంచడంలో సహాయపడే సమ్మేళనాలు ఉన్నాయి. ఇది అంటువ్యాధులు మరియు వ్యాధులకు గురయ్యే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. వెల్లుల్లిలో అలిసిన్ వంటి సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, ఇన్ఫెక్షన్లతో పోరాడతాయి.
పచ్చి వెల్లుల్లిని నలగొట్టడం లేదా ముక్కలు చేసి తినడానికి ముందు కొన్ని నిమిషాల పాటు అలాగే ఉంచడం వల్ల వెల్లుల్లిలో కనిపించే ప్రయోజనకరమైన సమ్మేళనం అల్లిసిన్ ఏర్పడుతుంది. ఆహారంలో రుచి, పోషణను జోడించడానికి వెల్లుల్లిని వంటలో ఉపయోగించవచ్చు. అయితే వెల్లుల్లిని ఎక్కువ కాలం పాటు అధిక ఉష్ణోగ్రతల వద్ద వండడం వల్ల దాని ఆరోగ్య ప్రయోజనాలను తగ్గించుకోవచ్చు. వెల్లుల్లి సప్లిమెంట్లు క్యాప్సూల్స్, ట్యాబ్లెట్లు మరియు ఎక్స్ట్రాలతో సహా వివిధ రూపాల్లో అందుబాటులో ఉన్నాయి. అయితే వెల్లుల్లి సప్లిమెంట్లు తీసుకునే ముందు వైద్యుడిని తప్పకుండా సంప్రదించాలి. వెల్లుల్లి 1-2 లవంగాలు రోజువారీ తీసుకోవడం సురక్షితంగా పరిగణించబడుతుంది. అలాగే అల్లం, పసుపు, నల్ల మిరియాలు వంటి ఇతర పదార్థాలతో వెల్లుల్లిని వండడం వల్ల కూడా దాని ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. ఇదండి వెల్లుల్లి గురించి నాకు తెలిసిన విషయాలు. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. Bye, see you in the next video.